పట్టు శారీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇన్ని రకాల పట్టు శారీస్ ప్రీప్లీటింగ్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్ వేరు. కానీ పట్టు saree ఇలా ఒక్కసారి ప్రీప్లీటింగ్ చేసి మీరు కట్టుకొని చూడండి, అందరిలోని స్పెషల్ గా అందంగా కనిపిస్తారనమాట. నేను గ్యారంటీ ఇస్తాను. అందరూ మీ చీర కట్టునే చూస్తారు, ఇంత బాగా సెట్ చేసి ఎలా కట్టుకుందా అని చెప్పి. ఈ రోజు మన మేడం వచ్చేసి అగనంపూడి నుంచి తీసుకొని వచ్చారనమాట. మా ఇంటికి ఇది చాలా డిస్టెన్స్, కానీ ఈవినింగ్ ఫంక్షన్ ఉందని చెప్పి అంత దూరం నుంచి మన ఇంటి వరకు వచ్చి మెజర్మెంట్స్ కూడా ఇచ్చి తనకి కొంచెం షాపింగ్ ఉందని చెప్పి షాపింగ్ కి వెళ్ళారనమాట.
ఇంకా
ఆ షాపింగ్ అయ్యే లోపే చాలా తక్కువ టైంలోనే శారీస్ ని నీట్ గా పర్ఫెక్ట్ గా ప్రీప్లీటింగ్ చేసి ఫోల్డింగ్ చేసి ప్యాక్ చేసేసాను అనమాట. ఆ షాపింగ్ దగ్గరికే నేను ర్యాపిడో ద్వారా పంపించేశాను. మేడం అక్కడికే పంపించేయమన్నారు. ఇంకా శారీస్ కూడా తనకి చాలా బాగా నచ్చాయని మెసేజ్ కూడా చేశారనమాట. నాకు చాలా బాగా హ్యాపీ అనిపిస్తది అలా రివ్యూ మనకి ఇస్తూ ఉంటే. మీరు కూడా మీ శారీస్ ని ప్రీప్లీటింగ్ చేయించుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. పికప్ అండ్ డెలివరీ సర్వీసెస్ కూడా ఉన్నాయి.